Hi hello friends, welcome to Rani Vantalu. ఈరోజు మనము కాకరకాయ కర్రీ చేసుకోబోతున్నాము. మనము కాకరకాయ కర్రీ చేదుగా రాకూడదంటే ముందుగా మనము కాకరకాయ నీట్గా శుభ్రపరచుకొని చక్రాల్లా కట్ చేసుకొని సాల్ట్ వేసుకొని కలిపి పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ కలిపి పెట్టుకున్నామనుకో దీంట్లో ఉన్న చేదు వాటర్ అన్నీ వచ్చేస్తాయి. కలుపుకొని హాఫ్ అన్ అవర్ మనం పెట్టుకోవాలి. మనం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్. నానబెట్టుకున్న కాకరకాయని ఇట్లా వాటర్ వస్తాయి. ఇలాగ వాటర్ వచ్చిన దాన్ని మనం బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు చేదు లేకుండా ఉంటుందండి. చిన్నపిల్లలు కూడా తినచ్చు. ఆరోగ్యానికి ఎంతో మంచిది. వీక్లీ వన్స్ ఒక్కసారైనా చేయండి. బాగా ఫ్రై అయిపోయినాయి. ఇవి తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. కొని ఆయిల్ వేసుకోవాలి. దినుసులు, కొద్ది కరివేపాకు, ఆనియన్స్, 2 పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కలు, కొత్తిమీర కొద్దిగా, మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు, కొద్ది కారం పొడి, తగినంత సాల్ట్, కొద్దిగా పసుపు పొడి, కొద్దిగా ధనియాల పౌడర్, రసం, చింతపండు రసం కొద్దిగా. అయిపోయిందండి కాకరకాయ కూర. Rani Vantalu అనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.